ఈ వీడియో ఇష్టంగా పెళ్లి చేసుకొని ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళని పుట్టినాక మొగన్ని కాదని మిండెల్ని పట్టుకొని తిరుగుతున్న పత్తివరతలకే గిది. నాకు తెలక ఒక విషయం అడుగుతా, నువ్వు మిండెల్ని పట్టుకొని తిరిగేటిదే ఉంటే పెళ్ళి ఎందుకు చేసుకుంటారో నాకు అర్థం కాదు. ఎందుకంటే పెళ్లి చేసుకోవద్దు, మంచిగా ఇల్లు మీద ఉన్నావు అనుకో, రోజు ఒక్కడితోని కాదు పది మందితో తిరగచ్చు, పది హోటళ్ళకు పోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా అట్లా ఎంజాయ్ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని నీకు పుట్టిన పిల్లగాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తున్నావు, నీ మొగడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు, మీ అమ్మ నాన్న ఇజ్జత్ వీక్తున్నది, మీ అత్తగారి ఇజ్జత్ వీక్తున్నది, ఆ నీ ఇజ్జత్ వీక్తున్నది. నీ అవ్వ నీ నీ ముంగట ఓళ్ళు అనరచ్చు కానీ నీ సాటుకు తుప్ప తుప్ప ఉమ్ముతారు. గట్లాంటి జీవితము బతికే బదిలి చచ్చిపోయింది పో. అబద్ధం కాదు. ఒక్కొక్కరు చిన్న చిన్న ఓళ్ళన్న ఏమన్నా అంటేనే చనిపోతారు. కానీ మీకు అట్లాంటి సావులు ఎందుకు రావో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఇందరి జీవితాలతోని ఆడుకునుడు, ఇంతరి జీవితాల్ని నాశనం చేసుడు ఇది మంచి పద్ధతి కాదు. మీకు కావాలనుకుంటే పెళ్లి చేసుకోకుండి, మంచిగా రోజు పది ఇరవై మంది దగ్గర ఓన్లీ, ముప్పై మంది దగ్గర వండుండి. మీ ఇంట్లో అద్దనటోడు ఉండడు, మీ ఇంట్లోని రా అనేటోడు కూడా ఉండడు. ఓకేనా? రా అనేటోళ్ళు మత్తు మంది ఉంటారు. ఏ రా మరి ఇంటి రూమ్కు రా, అదిరా అదిరా మస్తు ఇక నీకు ఎంజాయ్ ఉంటుంది. రోజు కొత్త కొత్త రుచులు దొరుకుతాయి. కానీ మొగోళ్ళ జీవితాలతోని పుట్టిన పిల్లగాళ్ళ జీ భవిష్యత్తుతోని మాత్రం ఆడుకోకుండి. ఓకేనా? మీకు కోపం వస్తుంది, రాని చచ్చిపోండి. ఓకే.